అమ్మ సెల్ ఫోన్ అడిక్షన్. నేను అనుకుంటాను ఈ సెంచరీలో బిగ్గెస్ట్ టైం కిల్లర్ ఏంటంటే సెల్ ఫోనే, the biggest time killer. నువ్వు అన్నట్లు రిలేషన్షిప్స్ చాలా స్పాయిల్ అవుతున్నాయి. ఎందుకంటే భార్యకి భర్తతో మాట్లాడే టైం ఉండట్లేదు, కానీ ఇంకెక్కడో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది ఆవిడ ఫోన్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్తో. అండ్ పిల్లలు కూడా అంతే, పేరెంట్స్తో మాట్లాడకుండా వాళ్ళు సోషల్ మీడియాలో వాళ్ళ అకౌంట్స్, వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళకున్న ఫ్రెండ్స్, వాళ్ళ చాటింగ్ వాళ్ళది. సో ఇంట్లో ఉన్న బంధాలేమో దూరం అయిపోతున్నాయి, అనవసరమైన బంధాలేమో దగ్గర అయిపోతున్నాయి. సో అన్నెసెసరీ రిలేషన్షిప్స్ ఈ సెల్ ఫోన్ వల్ల ఎక్కువ అవుతున్నాయి. యూస్ఫుల్ రిలేషన్షిప్స్, దేవుడు పెట్టిన బంధాలేమో చాలా దూరం అవుతున్నాయి. సో ఈ సెల్ ఫోన్ విషయంలో మనము ప్రతిరోజు ఒక ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది ఇన్ఎవిటబుల్. ఇప్పుడు సెల్ ఫోన్ పక్కన పడేసి బీరువాలో పెట్టి లాక్ చేద్దామంటే it's not going to work కదా. ఈ రోజుల్లో క్లాసెస్ అయినా మొత్తం అన్నీ ఆన్లైన్ అయిపోయాయి, చిన్నపిల్లలతో సహా. మనం ఇప్పుడు మీరు ఏదైనా జాబ్స్కి అప్లై చేయాలన్నా, కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ పాండమిక్ అప్డేట్స్ తెలుసుకోవాలన్నా, హెల్త్ గురించి నెక్స్ట్ అవేర్నెస్, తర్వాత ఇంకా హెల్త్ గురించి జాగ్రత్తలు, మొత్తం అన్నీ మనకి సోషల్ మీడియా ద్వారా, న్యూస్ ఛానల్స్ అన్నా, యూట్యూబ్ అన్నా, ఇవన్నీ ఫోన్ ద్వారానే తెలుస్తున్నాయి. సో ఫోన్ అనేది కంప్లీట్గా అవాయిడ్ అయితే మనం చేయలేం. సో ఫోన్ వాడాలి, బట్ వాడకంలో మనకి జ్ఞానం కావాలి. కీర్తనల గ్రంథంలో తొంభయో కీర్తన పన్నెండవ వచనంలో మనం చూస్తే, మోషే భక్తుడు at the fag end of his life, తన జీవితం చరమాంకంలో ఈ కీర్తన వ్రాశారు అని చెప్తారు. ఆయన చేసిన ఒక ప్రేయర్ ఉంది, ఒకసారి చదువుతారా?
మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము.
చాలమ్మా. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు. మన దినాల లెక్క మనకు తెలుసా? అంటే టోటల్ లెక్క, ఇప్పటి వరకు బ్రతికిన లెక్క అయితే క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఓకే, నేను పలానా డేట్లో పుట్టాను, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్ని రోజులు నా లైఫ్ అయింది. But how many days we are left with, ఇంకెన్ని రోజులు మిగిలి ఉన్నాయి తెలీదు. కానీ మోషే చేసిన ఈ ప్రేయర్ ఏంటంటే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయి ప్రభువా, మా దినములు లెక్కించుటకు నేర్పించంటే ఇంకా మా దినాలు ఎన్ని మిగిలిన్నాయి మాకు తెలీదు, బట్ మా దినాలను మేము జాగ్రత్తగా వాడుకోవాలంటే మాకు జ్ఞానము కావాలి. నేను అనుకుంటాను కొన్నిసార్లు మన వీక్లో సెవెన్ డేస్ ఉంటే వాటిలో వేస్టెడ్ డేస్ ఎక్కువ ఉంటాయి ఈ రోజుల్లో యవనస్తులకి. వేస్టెడ్ డేస్ అంటే వాళ్ళ కెరియర్కి కానీ వారి స్పిరిచువల్ లైఫ్కి కానీ ఉపయోగపడే ఒక్క పని కూడా చేయకుండా రోజంతా అలాగా తిని, అమ్మ మంచిగా టైంకి టిఫిన్, లంచ్, డిన్నర్, స్నాక్స్ చేసి పెడతా ఉంటే తినేసి అలా సోఫాలో కూర్చొని టీవీ షోస్, సెల్ ఫోన్ చూసుకుంటూ గడిపేసిన రోజులు చాలా ఉంటాయేమో ఈ రోజుల్లో యంగ్ పీపుల్కి ఎస్పెషలీ. సో ప్రతిరోజు మనం చేసుకోవాల్సిన ఒక ప్రేయర్ ఏంటంటే, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయ. ఎందుకంటే time and tide waits for none.
టైం ఎవరి కోసం ఆగదు కదా, అందరికీ ట్వంటీ ఫోర్ అవర్సే టైం. క్లాక్ అలా పట్టుకొని మన బ్యాటరీ లాగేస్తే అక్కడ ఆగుతుందేమో కానీ మిగతా ప్రపంచంలో అన్ని క్లాకులు తిరుగుతూనే ఉంటాయి. సో టైం అనేది నువ్వు వేస్ట్ చేసినంత మాత్రాన ఆగదు, it keeps going. సమయం అనేది వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే జ్ఞాన హృదయము కావాలి. అది ఒకటి మన ఎవ్రీడే ప్రేయర్గా మనం చేసుకోగలిగితే, ప్రభా నాకు జ్ఞాన హృదయం ఇవ్వు, నా దినములు లెక్కించుటకు నాకు నేర్పు అన్నప్పుడు దేవుడు విజ్డమ్ ఇస్తాడు. సెకండ్ది ఏంటంటే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనంలో కూడా ఆ అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో ఉన్న దేవుని సంఘానికి రాస్తూ సమయాన్ని గురించి ఒక మాట చెప్పారు. ఆ మాట కూడా ఒకసారి చదువుతారా? Ephesians five fifteen.
దినములు చెడ్డవి గనుక మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకో. ఇక్కడ ఒక మాట ఉంది ఏమనంటే రిడీమింగ్ the time. చాలామందికి తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పే మాట ఏంటంటే టైం లేదు అంటారు. టైం లేదు అంటే నువ్వు టైం తీసుకోవాలి. నీకు టైం వాక్యం చదవడానికి టైం లేదక్క అంటే నువ్వు ఎక్కడో వేస్ట్ విషయానికి టైం వేస్ట్ చేస్తున్నావు అనమాట. ఇప్పుడు రోజు మన డైలీ చోర్స్ చేసుకోవడానికి టైం ఉంటుంది కదా, టిఫిన్ తినడానికి టైం ఉంటుంది, స్నానం చేయడానికి టైం ఉంటుంది, ఆ తర్వాత వీటన్నిటికీ టైం ఉంటుంది, వేరే పనులన్నిటికీ. వాక్యం చదవడానికి టైం ఉండదు కొన్నిసార్లు, ప్రార్థన చేసుకోవడానికి టైం ఉండదు. అంటే ఏంటంటే నువ్వు ఇంటెన్షనల్గా కొంచెం టైం రిడీమ్ చేసుకోవాలి. You have to intentionally separate a time. So cell phone addiction నుండి బయటపడాలంటే ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే have a schedule. అంటే రోజుని ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతకు ముందులాగా మనం రోజు కాలేజ్కి వెళ్ళడం రావడం లేకపోతే అలా లేదు కదా. సడన్గా ఫ్రెండ్స్ వస్తే అలా బయటకు తీసుకెళ్లారు, అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటున్నాం. సో ఒక మాటలో చెప్పాలంటే మన twenty four hours minute to minute plan చేసుకోవచ్చు మనం. టైం కంప్లీట్గా మన చేతిలో ఉంది చెప్పాలంటే. ఆన్లైన్ క్లాసెస్ ఇంత టైం, ఎక్సర్సైజ్కి ఇంత టైం, బైబిల్ రీడింగ్కి ఇంత టైం, ప్రేయర్కి ఇంత టైం, ఆ తర్వాత ఇంట్లో అమ్మకి హెల్ప్ చేయడానికి ఇంత టైం, అలా ప్రతి దానికి మనం టైం చక్కగా డివైడ్ చేసుకొని have a time table. ఆ టైం టేబుల్కి మీరే స్టిక్ అయి ఉండాలి. మనకి ఎవరో టైం టేబుల్ రాసిస్తే, ఇప్పుడు స్కూల్లో మనకి టైం టేబుల్ రాసిస్తే ఫాలో అవుతాం. అక్కడ ఏంటంటే ప్రిన్సిపల్ భయానికి, టీచర్ల భయానికి. కానీ మన పర్సనల్ లైఫ్లో డిసిప్లిన్డ్గా మనం బ్రతకాలంటే మనం ఒక టైం టేబుల్ వేసుకొని ఆ టైం టేబుల్కి మనం స్టిక్ అవ్వాలి. ఎందుకంటే you know what is important for your life. నీ జీవితానికి ఏది ముఖ్యం నీకు తెలుసు. దేవుడు ముఖ్యం, ఫస్ట్ ప్రయారిటీ దేవునికి. సో ప్రార్థనకి ఇంతసేపు, వాక్యం చదవడానికి ఇంతసేపు, లేకపోతే లైవ్లో ప్రేయర్స్లో పార్టిసిపేట్ చేయడానికి ఇంతసేపు, అండ్ then నా కెరియర్కి ఇంతసేపు, and then spending time with your own family ఇంతసేపు. అలా ఇంపార్టెంట్ థింగ్స్కి టైం అలాట్ చేసుకుంటూ వస్తే సోషల్ మీడియాకి, తర్వాత ఇన్స్టాగ్రామ్ అటు ఇటు తిప్పడానికి, తర్వాత ఫేస్బుక్లో చాటింగ్ చేయడానికి, వాటికి you will be left with very less time. ఇంకోటి, వర్చువల్ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయడం బాగానే ఉంటుంది. కొత్త పర్సన్, తర్వాత బోర్ అయినప్పుడు ఎవరో ఒకళ్ళు అవతల దొరికితే బాగుండు మాట్లాడడానికని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు కాన్వర్జేషన్స్. బట్ ఈ రిలేషన్షిప్స్ వల్ల చాలామంది అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్లో ల్యాండ్ అవుతున్నారు. అంటే ముఖాలు తెలియని వాళ్ళు, తెలియని మనుషులు, ఎవరో తెలియదు వాళ్ళు, నువ్వు బాగున్నావనో లేకపోతే నీ ఫోటో చూశాను, నేను అక్కడ చూశాను ఇక్కడ చూశాను, కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆ తర్వాత రిలేషన్షిప్లోకి దింపాకో లేకపోతే ఈ అమ్మాయి రిలేషన్షిప్లోకి దిగనంటే టార్చర్ పెట్టడము, సో చాలా సమస్యలు అనమాట. So the best thing to do is నీకు దేవుడిచ్చిన టైంను నువ్వు ప్రాపర్గా ప్లాన్ చేసుకోగలిగితే you will be left with very little time. ఆ వెరీ లిటిల్ టైం కూడా నేను అంటాను, యూట్యూబ్ చూడాలి, చూడొచ్చు, మంచిదే. ఎందుకంటే స్పిరిచువల్గా మనల్ని అప్లిఫ్ట్ చేసే చాలా మెసేజెస్, మంచి మంచి వాక్యాలు యూట్యూబ్లో మనకు అందుబాటులో ఉంటున్నాయి. తర్వాత నీ పర్సనల్ గ్రోత్కు సంబంధించిన చాలా కంటెంట్ దొరకచ్చు. బట్ వాటి నుంచి నువ్వు మళ్ళీ వేరే వాటికి డైవర్ట్ అవుతున్నావా లేదా జాగ్రత్తగా చూసుకోవాలి. Keep a check. Okay, cell phone పట్టుకొని కూర్చున్నావు, ఎంతసేపు అయింది ఇప్పటికి? మన ఫోన్స్లో కొన్నిసార్లు స్క్రీన్ టైం అని ఒక ఇస్తున్నారనమాట వాళ్ళు, అనలిటిక్స్ లాగా స్క్రీన్ టైం ఇస్తున్నారు. రోజుకి మీరు ఆరు గంటలు సెల్ ఫోన్ స్క్రీన్ చూసుకుంటా కూర్చుంటున్నారని. సో అలా కొన్నిసార్లు మనకి స్క్రీన్ టైం మనం ఎంతసేపు గడుపుతున్నామో కూడా తెలుస్తున్నప్పుడు వీక్ బై వీక్ దాన్ని మనం తగ్గించుకొని మనం better things, what is most important దాని మీద మనం ఫోకస్ చేయగలిగితే మన జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే స్క్రీన్ టైం ఎక్కువ అవ్వడం వల్ల you start following unnecessary people. కొన్నిసార్లు మూవీ స్టార్స్, వాళ్ళ ఇంటర్వ్యూలు, వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళు ఏం తింటున్నారు అవి చూసిన దగ్గర నుంచి కొంతమంది తెలియకుండానే వాళ్ళని ఇమిటేట్ చేయడం, వాళ్ళ డ్రెస్సింగ్, వాళ్ళ హెయిర్ స్టైల్స్, వాళ్ళ మాటలు, వాళ్ళ విధానాలు, వాళ్ళ పద్ధతులు. అండ్ then social మీడియాలో కొన్నిసార్లు వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఐస్ క్రీమ్ తింటున్నారా, వాళ్ళు అక్కడ ఇలా ఎగురుతున్నారా, వాళ్ళు ఇక్కడ గెంతుతున్నారా, అవన్నీ చూడడం, అయ్యో నేను ఇక్కడే కూర్చుని ఉన్నానేంటి, నేను ఏం చేయలేకపోతున్నానేంటి అని వాళ్ళని వీళ్ళని చూసి వాతలు వేసుకోవాలనిపించడం, వాతలు వేసుకోవాలని ప్రయత్నం చేయడం, ఇక్కడ వేసుకోవడానికి అవకాశం లేకపోతే మళ్ళీ లోపల ప్రెషరు, ఆ ప్రెషర్కి మళ్ళీ ఇంట్లో మమ్మీ డాడీని ప్రెషర్ పెట్టడం. సో సోషల్ మీడియాలో అందరి జీవితాల్లోకి తొంగి చూసే ఒక అవకాశం ఉంటుంది. బట్ అందరి జీవితాలు తొంగి చూడడం వల్ల నీ జీవితం నాశనం అవుతుంటే అది అనవసరం. So focus on what's going on in your life. అందరి గురించి నువ్వు తెలుసుకుంటే నీకు జనరల్ నాలెడ్జ్ ఎందుకు ఉపయోగపడుతుంది? ఓకే, బైబిల్లో హనోక్ గురించి తెలుసుకో, దావీదు గురించి తెలుసుకో, సొలొమోన్ గురించి తెలుసుకో, అపోస్తలుడైన పౌలు, ఓకే, ఇన్స్పైరింగ్ లెసన్స్ నేర్చుకోవచ్చు. బట్ ఈ ప్రపంచంలో సినిమా స్టార్ల గురించి, క్రికెట్ స్టార్ల గురించి, బుల్లితెర తారల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి అన్నీ తెలుసుకొని నువ్వేం చేస్తావు? It's just a waste of time. ఇంకోటి, వాళ్ళని అనుకరించాలని అనిపించడం, కొన్నిసార్లు వాళ్ళ లాంటి విధానాల్లోకి వెళ్ళిపోవడం, వాళ్ళ ఇంటర్వ్యూలు వినడం వల్ల, వాళ్ళ మాటలు వినడం వల్ల వాళ్ళ లాంటి ఆలోచన ధోరణి మనకు అలవాటు పడడం. సో ఇలాంటి దుష్ఫలితాలు కూడా చాలా ఉంటాయి. ఇంకోటి, కొన్నిసార్లు సోషల్ మీడియాలో అందరి పోస్టులు చూసేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు కొంతమంది. నా జీవితంలో ఎప్పుడు అలాంటి రోజులు వస్తాయి, నేను ఎప్పుడు అలా ఉంటాను, నేను ఎప్పుడు అలా ఎంజాయ్ చేస్తానని you start feeling depressed. So social మీడియాని యూస్ చేసుకోవచ్చు, అయితే నీ స్పిరిచువల్ గ్రోత్ కొరకు, నీ స్పిరిచువల్ బెనిఫిట్ కొరకు ఉపయోగించుకోగలిగితే నువ్వు లిఫ్ట్ అవుతావు పైకి. బట్ అదే సోషల్ మీడియాని ఇతరులతో కనెక్ట్ అయ్యి అన్నెసెసరీ థింగ్స్ కోసం నువ్వు వాడుతూ ఉంటే కిందకి వెళ్ళిపోతావు. ఇంకోటి ఏంటంటే, దేవుడు మనకిచ్చిన సెల్ ఫోన్ని దేవుని కొరకు ప్రతిష్ఠించాలి. It's a dedication. దేవుడు నాకు సెల్ ఫోన్ ఇచ్చిన ప్రతిసారి, అంటే నా సెల్ ఫోన్, కొత్త సెల్ ఫోన్ నేను తీసుకోగానే ఫస్ట్ ఒక ప్రేయర్ చేస్తానన్నమాట. ఆ ప్రేయర్ ఏంటంటే, ఈ సెల్ ఫోన్ని నీ పని కొరకే వాడతా ప్రభువా, ఈ సెల్ ఫోన్లో అపవిత్రమైనవి ఏవి వినడం కానీ చూడడం కానీ నేను చేయను, అలా చేయకుండా ఉండడానికి నాకు సహాయం చెయ్యి అని ఒక ప్రేయర్. చాలాసార్లు మంచి సెల్ ఫోన్ కావాలి అని కోరుకుంటాం, కానీ ఆ సెల్ ఫోన్ని అపవిత్రమైనవి చూడడానికి చాలామంది చూడండి ఈ రోజుల్లో సెల్ ఫోన్స్కు అడిక్ట్ అయిపోయి పోర్నోగ్రఫీ, ఆ తర్వాత ఈ బూతు చిత్రాలు, భయంకరమైన బ్లూ ఫిల్మ్స్ అలాంటివన్నీ చూస్తూ ఉంటారు. వాటి వల్ల వాళ్ళ మనసు పాడైపోద్ది, వాళ్ళ బ్రతుకు పాడైపోద్ది, స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేక పనికిరాని మరి జీవితాలుగా వారి జీవితాలు మిగిలిపోతూ ఉంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే, కొంతమంది యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత say for example youth meeting చూస్తూ ఉంటారు, ఆ పక్కన ఇంకేదో కామెడీ షోనో లేకపోతే ఇంకేదో రాగానే ఇంకా అలా క్లిక్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇందాక మనం కోపాన్ని జయించడం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు we spoke about self control. So మనకి సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. అగైన్ సెల్ఫ్ కంట్రోల్ ఎవరికి ఉంటుందంటే ఆత్మఫలము ఎవరు ఫలిస్తారో వాళ్ళకి. ఆత్మఫలం ఎవరు ఫలిస్తారంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిలో ఉంటారో పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మఫలం ఫలించడానికి మనకి సహాయం చేస్తారు. సో ఎప్పటికప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే, నాలో దేవుని సన్నిధి ఉండేటట్టు నేను చూసుకోవాలి, నాలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేసేటట్టు నేను చూసుకోవాలి. I must not neglect the spirit. కొంతమంది పరిశుద్ధాత్మ దేవుడు చూడొద్దు చూడొద్దు వద్దు వద్దు అంటున్నా, ఏ తర్వాత చూ తర్వాత విందాంలే అని చూడండి, అమ్మ లే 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 అంటే పట్టించుకోనట్టు కొంతమంది పరిశుద్ధాత్మ దేవుడు అది వద్దు ఇంకా ఆపే అన్ను చూడకూడదని హెచ్చరిస్తున్నా కూడా కొంతమంది ఇగ్నోర్ చేస్తూ ఉంటారు అనమాట. ఆత్మను ఆర్ప కుడి అనే మాట ఉంటుంది వా- వాక్యంలో. కొంతమంది పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తున్నా వాళ్ళు జస్ట్ సప్రెస్ చేసేస్తారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ నడిపింపుకు లోబడరు. లోబడనప్పుడు ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం మానేస్తారు. అర్థమవుతుందా? కొంతమంది అడుగుతారు, అక్క ఎలా మాట్లాడతారు అక్క దేవుడు అంటే, నీ లోపల నుంచే మాట్లాడతారు. నీ పక్కన ఒక లౌడ్ స్పీకర్ పెట్టుకొని చెవులు అరవరు. He speaks from within. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల ఉంటారు కదా, మన లోపల మన హృదయంలో ఉంటారు కాబట్టి మన లోపల నుంచి మాట్లాడుతూ ఉంటారు. As you obey the voice of the Holy Spirit, he keeps guiding you more and more. చిన్న చిన్న విషయాలకు పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుకి నీవు విధేయత చూపిస్తూ ఉంటే ఇంకా నడిపిస్తారు, ఇంకా నడిపిస్తారు, ఇంకా నడిపిస్తారు. ఫస్ట్ పాయింట్లోనే పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆఫ్ చేసేసి మ్యూట్ చేసి పడేసాం అనుకో, నాకు వద్దు బాబే, నా ఇష్టం నేను చేసుకోవాలనుకుంటున్నానంటే ఇంకా పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపును మనము చూడలేం. So exercising self control. ఇంకోటి కీప్ అ పర్సనల్ చెక్. నేను ఎందుకు వాడుతున్నాను నా సెల్ ఫోన్? నా సెల్ ఫోన్లో దేవునికి మహిమకరమైన పనులు నేను ఎన్ని చేస్తున్నాను? ఒకవేళ నా సెల్ ఫోన్ నేను చూసినప్పుడు ఏసై నా పక్కన కూర్చుంటే నేను ఏమేం చూస్తాను చూడండి. కొంతమంది some people are so good at talking in cell phone. ఎలా ఉంటుందంటే వాళ్ళు మాట్లాడితే పక్కన వాళ్ళకు కూడా వినపడదు. కొంతమందిని చూశాను, సూపర్ టాలెంటెడ్ అనమాట. ఇలా ఇలా అంటుంటారు కానీ అసలు స గాలి శబ్దం కూడా రాదు, అలా మాట్లాడతారు. మళ్ళీ అటువైపు వాళ్ళకి ఎలా వినపడుతుందో వినపడుతుంది. మరి అది నువ్వు అంత సైలెంట్గా అంత సీక్రెట్గా మాట్లాడుతున్నావు అంటే maybe it's not it's some conversation you are not suppose to have. నువ్వు చేయాల్సిన కాన్వర్జేషన్ కాదేమో, అందుకనే కదా నువ్వు ప్రైవేట్గా ఉంచుతున్నావు, సీక్రెట్గా మాట్లాడుతున్నావు. సో ఒక ప్రశ్న ఏంటంటే, ఏసయ్య నా పక్కన కూర్చుంటే నేను ఎవరితో మాట్లాడతాను ఫోన్? Are ఏసై నాతో ఉండి నా ఫోన్ వాచ్ చేస్తుంటే నా ఫోన్ స్క్రీన్ నేను ఏం చూస్తాను, అవి మాత్రమే నేను చూస్తాను అని ఒక తీర్మానం తీసుకోగలిగితే I think మనం చూడకూడనివి చాలా చూడకుండా మనం we will be able to restrict our self. తర్వాత వ్యర్థమైన స్నేహాలకు సమయం తగ్గించడం వల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, ఇంట్లో నీ తల్లితో, నీ తండ్రితో, నీ కుటుంబీకులతో, చూడండి ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఎల్లకాలం సమయం గడిపే అంత అవకాశం ఉండదు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఆడపిల్లలు అనుకోండి, అమ్మా నాన్న వాళ్ళతో ఎంత టైం స్పెండ్ చేయగలుగుతారు, ఎప్పటి వరకు స్పెండ్ చేయగలుగుతారు? పెళ్ళయ్యేదాకా, అంతే కదా. Let's be practical. పెళ్ళయ్యాక రోజుకి ఎంతసేపు మాట్లాడగలుగుతారు? గంట సేపు మాట్లాడగలుగుతారా? ఇంపాసిబుల్. ఎందుకంటే పెళ్ళయ్యాక బాధ్యతలు, ఓకే నీకు you have another family to take care of, నీ your husband, your children. నీకు ఒక జాబ్ వస్తే, ఒకవేళ నువ్వు జాబ్ చేస్తుంటే you have so many other things to concentrate on. అయితే కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడానికి, వాళ్ళకి ప్రేమ చూపించడానికి బెస్ట్ టైం ఏంటంటే వాళ్ళతో ఉన్నప్పుడే.
అర్థమవుతుందా? ఇంకోటి, your own siblings also, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు వాళ్ళతో కూడా గడపడానికి వన్స్ నీకు జాబ్ వచ్చిన తర్వాత, వన్స్ వివాహం అయి వెళ్ళిపోయిన తర్వాత, once you start your career, అంత సమయం ఉండదు. సో సమయం, దేవుడిచ్చిన సమయంతో how can I be a blessing to my family, అదొకటి ప్రేయర్ చేసుకోవాలి మనం. నేను నన్ను ఒక బ్లెస్సింగ్గా ఉంచు ప్రభా, నా అమ్మకి నేను ఒక ఆదరణకరంగా, నేను సహాయకరంగా ఉండాలి, నా తండ్రికి నేను ఒక బ్లెస్సింగ్గా ఉన్నా, సిబ్లింగ్స్కి నేను ఒక బ్లెస్సింగ్ ఉండాలి. అఫ్ కోర్స్ పెళ్ళై వెళ్ళాక నా అత్తమామలకు ఒక బ్లెస్సింగ్గా ఉండాలి, నా భర్తకు బ్లెస్సింగ్గా ఉండాలి, నా బిడ్డలకు బ్లెస్సింగ్గా ఉండాలి, అది కూడా చేసుకోవాలి. బట్ ఇది ఎస్పెషలీ యూత్ కొరకు కాబట్టి చెప్తున్నాను, బీ అ బ్లెస్సింగ్. చాలామంది ఆడపిల్లలు ఎలా అంటే ఇంట్లో ఇలా పుల్ల తీసి అలా బెటరు, కూర్చొని తినడానికి అన్నట్టు ఉంటారు. అత్తగారి ఇంటికి వెళ్ళాక ఉప్పు వేయమంటే కారం వేస్తుంటారు, ఏది ఏంటో తెలీదు, ఏం తెలీదు, మొత్తం అక్కడికి వెళ్ళాక వీళ్ళకి బ్రెయిన్ పనిచేయదు అనమాట. ఎందుకంటే కిచెన్లో పనిచేసిన అనుభవమే ఉండదు, అసలు ఇల్లు మెయింటెనెన్స్ తెలియదు. సో ఆడపిల్లలుగా ఉన్నప్పుడు ఎస్పెషలీ ఇంటి దగ్గర ఉన్నప్పుడే అమ్మకి సహాయం చేయగలిగితే, అమ్మకు ఒక బ్లెస్సింగ్గా ఉండగలిగితే, ఈ రోజుల్లో చూడండి పాండమిక్ వల్ల బయట నుంచి ఎవరైనా వచ్చి ఇంట్లో వర్క్ చేసే పరిస్థితులు కూడా ఉండట్లేదు. So instead of mom doing everything in the house, మనం షేర్ చేసుకుంటే it's like being a blessing కదా. నా చిన్నప్పుడు I remember మా మమ్మీ అనేవాళ్ళు, నాకు ఇంట్లో బ్లెస్సింగ్ ఉంటే నేను కాన్ఫిడెంట్గా ఏదైనా మీటింగ్కి వెళ్ళొచ్చు, నేను ఏదైనా వేరే వర్క్ చూసుకోవచ్చు అని. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ పనమ్మాయి రాకపోయినా అన్నీ చేసేసేదాన్ని ఫాస్ట్ ఫాస్ట్. ఆ వర్డ్ నాకు ఇప్పటికీ చాలా కాన్ఫిడెన్స్ ఇస్తాను, అంటే మా మమ్మీకి I was a blessing. So ఆడపిల్లలు కూడా you have to help your mom, you have to be a support. ఎప్పుడు అమ్మాయి చేసి పెట్టాలి అనుకోవడం కరెక్ట్ కాదు. బాయ్స్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ గర్ల్స్కి చెప్తుంది అక్క అనుకుంటున్నారేమో, సో బాయ్స్ అయితే you can be a blessing to your family. మీ నాన్నగారు లేకపోతే బయటకి వెళ్ళి తీసుకురావాల్సిన పనులు, చేయాల్సిన పనులు, and then focusing on your career. ఎందుకంటే రేపు పొద్దున ఫ్యూచర్లో బ్రెడ్ ఎర్నర్ మీరే కాబట్టి, ఇంట్లో భోజనం రావాలంటే ఉద్యోగం చేయాలి కాబట్టి దాని గురించి కాన్సన్ట్రేషన్, కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ ఫోకస్ చేయగలిగితే. ఇంకొకటి ఏంటంటే ఈ రోజుల్లో సెల్ ఫోన్స్కి అడిక్ట్ అయిపోయి పబ్జీలు, ఫ్రీ ఫైర్లు, రకరకాల చెత్త గేములు చాలా వస్తున్నాయి. చెత్త గేముల్లో గంటలు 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 కూర్చుంటున్నారండి. వర్చువల్ వరల్డ్లో కూర్చొని రియాలిటీలో బ్రతకకపోతే అది ఎంత అజ్ఞానం ఒక్కసారి అర్థం చేసుకోండి. అది వర్చువల్ వరల్డ్, ఎవరినో చంపుతున్నావు, ఎవరినో గుద్దుతున్నావు, దానివల్ల ఏంటి నీకు ప్రయోజనం? ఇక్కడ నీ చెయ్యి వేళ్ళు ఒకటే కదులుతున్నాయి, కనీసం చెయ్యి కూడా కదలట్లేదు, నీకు నీ బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అవ్వట్లేదు. దానివలన నీ టైం వేస్ట్ అవుతుంది, దానివలన నువ్వు ఏవి ఇంపార్టెంట్ నీ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నావు, ప్రార్థనలో సమయం గడపలేకపోతున్నావు. కొంతమందికి ఈ గేమ్స్ అన్నీ ఆడి అర్ధరాత్రి కూడా అవే అరుపులు, అర్ధరాత్రి కూడా అవే కలలు.
ఇంకా అంత అయోమయంగా ఉంటుంది చాలామంది పరిస్థితి. దేవుడు సెల్ ఫోన్ ఇచ్చాడు, సెల్ ఫోన్ని ఉపయోగించుకోవాలి కానీ దుర్వినియోగపరచుకోకూడదు. So when you exercise self control and when you keep a check on why you are using your cell phone and how long you are using your cell phone, మనల్ని మనం కొన్ని క్వశ్చన్స్ వేసుకొని సెల్ఫ్ చెక్ చేసుకోగలిగితే మన సమయాన్ని ఇంకా మనం బెటర్గా యూస్ చేసుకోవచ్చు. దేవుడిచ్చిన గ్యాడ్జెట్స్ అన్నిటినీ మనకి బెనిఫిషియల్గా, ఉపయోగకరంగా వాడుకొని వాటి ద్వారా మరి మనం డెవలప్ అవ్వచ్చు, మనం ఇతరులకి బ్లెస్సింగ్గా ఉండొచ్చు. ఒకవేళ జాగ్రత్తగా లేకపోతే మాత్రం మనము నష్టపోతాము. ఆ తర్వాత మన వెనకాల ఉన్న వారికి కూడా మనం చాలా ఇబ్బందిని కలుగజేస్తాం.